దేవుని బిడ్డలారా, చాలా కాలంగా ఆశిస్తున్నట్లుగా, హృదయ వాంఛ కలిగి ఉన్నట్లుగా ఆశ్చర్యకరమైన రీతిలో ఈరోజు మన మధ్యన పరిచర్య జరిగించడానికి సుప్రసిద్ధ దైవజనులు, దేవుని చేతిలో బహుబలముగా దేవునికి సాధనంగా వాడబడుతున్నటువంటి దైవజనులు ఈవేళ మన మధ్య ఉండడం అది ఎంతో ఆశీర్వాదకరం. అయ్యగారు మనకంటే ముందుగానే వచ్చేసారు ఇక్కడికి. మరి దైవజనులను మనం ఆహ్వానించుకుంటున్నాం. దేవుని మాటలు వినడానికి మనలను మనం సిద్ధపరచుకుందాం. అటు ఇటు తిరగొద్దు, దయచేసి పిల్లలను స్వాధీనం చేసుకోండి. కాళ్ళు ఎక్కడున్నా సర్దుబాటు చేసుకొని కూర్చోండి, సర్దుబాటు చేసుకొని కూర్చోండి. నిశ్శబ్దంగా ఉండండి. చిన్నపిల్లలు కలిగిన వారు నూతన శాలలో కూర్చుంటే ఇంకా శ్రేష్టంగా ఉంటుందని నా భావన. అభ్యంతరం కలగకుండానట్లుగా సహకరించాలని మనవి. దేవుని బిడ్డలారా, దైవజనులు, మరి నేను గుంటూరు టౌన్లో ఉంటున్నా కూడా ఏ రోజు కలుసుకోలేనటువంటి పరిస్థితి. విచిత్రమైన కలయిక మాది. వేరే రాష్ట్రంలో కాదు, వేరే దేశంలో, అది కూడా ఇశ్రాయేలు దేశంలో యెరూషలేములో బెత్లెహేము అనేటటువంటి ప్రాంతంలో మా కలయిక జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆ రోజు అక్కడంతా స్ట్రైక్, కర్ఫ్యూ విధించారు కనుక కొంచెం ఫ్రీగా ఉంది. ఒకరినొకరు చూసుకోవడం, పలకరించుకోవడం, మాట్లాడుకోవడం జరిగింది. అది మొదలుకొని కలుసుకోవడానికి దేవుడు ఎప్పటికీ తన చిత్తాన్ని సముచితపరిచాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. వారు మన మధ్యలో ఉన్నారు. దైవజనులు, అనేక దేశ విదేశాల్లో బహుబలముగా వాడబడుతున్నటువంటి దైవజనులు డాక్టర్ kondaveetibaburao గారు. వారిని ప్రేమపూర్వకంగా వేదిక మీదికి ఆహ్వానిస్తూ మనలను, పరిచర్యలను ప్రేమించి మన మధ్యకు వచ్చినటువంటి దైవజనులకు ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. పరిచయం అక్కర్లేని దైవజనులు వారు, పరిచయం అక్కర్లేని దైవజనులు. ఇప్పటికే చాలామంది మీరు యూట్యూబ్ ఛానల్లో వారిని చూసే ఉంటారు. అనేకమైన వందలాది వేలాది వర్తమానాలు అందించినటువంటి దైవజనులు, దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు. వారు మన మధ్యకు రావడం, మనం వారిని సత్కరించుకోవడం అనేది ఆశీర్వాదకరం. ఈ సమయంలో షాల్తో, బొకేతో వారిని సత్కరిస్తూ దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి ఈ రెండు పుస్తకాలు వారికి బహుకరించాలని ఆశిస్తున్నాను.
Praise the Lord. ఈ సమయాన్ని వారికి అప్పగించుకుంటుండగా సవిస్తారంగా దేవుని మాటలు, వారి అనుభవాలు, సాక్ష్యాన్ని మనతో పంచుకొని వారు మనల్ని ముందుకు నడిపిస్తారు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దైవజనులను ఆహ్వానిద్దాం గట్టిగా గట్టిగా. ఆమేన్.